క్రీస్తు యేసు క్రీస్తు నామోలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను అదై సమయంలో దేవుడు ఒక మాట ద్వారా మనల్ని బలపరచాలని ఆ లక్షణాలు కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు ఏంటి ఆ మాట మొదటి కోరింది పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచ్చిన విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచడి దేవుడు మనల్ని అంట విలువ పెట్టి కొనుక్కున్నాడు మనము వస్తువుని విలువ పెట్టి డబ్బు పెట్టి ఏ రీతి కొంటామో దేవుడు తన రక్తం పెట్టి విలువైన రక్తం పెట్టి మనలను కొనుక్కున్నాడు మనము మన సొత్తుగా దేవుని సొత్తు కాబట్టి విలువ పెట్టి కొనబడ్డాం కాబట్టి ఈ దేహంతో అంట దేవుని మహిమపరచాలి దేవుని మహిమపరుస్తున్నావా నీ వస్త్రధారణ ద్వారా దేవుని మహిమపరుస్తున్నావా నీ మాటల ద్వారా క్రియల ద్వారా చేష్టల ద్వారా దేవుని మహిమపరుస్తున్నావా లేదా లోక సంబంధమైనటువంటి జీవితానికి లోకానికి నీ జీవితం అప్పగించబడి ఉందా లోక చేస్తలకు అప్పగించబడి ఉందా దేవుని ప్రేపడే ఉదయ కాలశంలో ప్రభు మాట్లాడుతున్నాడు అలా నువ్వు బ్రతకడానికి వీల్లేదు విలువ పెట్టి కొనబడ్డావు దేహంతో దేవుని మహిమపరచాలి ఇంతవరకు ఒకవేళ మహిమపరచక పోయి ఉంటే ప్రభు నన్ను క్షమించండి నా ద్వారా నన్ను కొనుక్కున్నావు నువ్వు నేను నీ సొత్తు నా దేహం ద్వారా నిన్ను మహిమపరచుటకు కృపచూపను ప్రార్థించి అట్లు దేహముతో దేవుని మహిమపరచుదుము గాక పరిశుద్ధుల తండ్రి దేహముతో దేవుని మహిమపరచని ఉదయ కాశ్రమంలో మాట్లాడావు ఎంతమంది అయితే ప్రభావా అట్లు మహిమపరచాలి నిన్ను దేహముతో కోరుతున్నారు వారికి బాక్యమేమని ఏసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ మ్యాన్ గాడ్ బ్లెస్